కాంగ్రెస్ బీజేపీ తన్నుకున్నట్టు అనిపిస్తుంది సంశయం. ఇక్కడ నుంచి కృష్ణానగర్ వరకు అందరం కూడా మనం ర్యాలీగా పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇవాళ జూబ్లీ హిల్స్ అంతా కూడా గులాబీ జెండాలను గుండెలకు అద్దుకొని సునీతమ్మ గెలుపు కోసం కేసీఆర్ కు బలపరచమని చెప్పేసి కదిలొచ్చినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అలాగే కార్యకర్తలందరికీ పేరు పేరున.
గరీబోల సర్కారు హమారా కేసీఆర్ అడ్డొస్తే సరిపాడు గెలిపిస్తాం కారు గుర్తు. పక్కా యూసఫ్గూడ, జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్, జై తెలంగాణ. ఏ గిర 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 ఔరే తూ తక్క గిర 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 ఔరే తూ తక్క గిర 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 కేసీఆర్ పక్కా. జూబ్లీ హిల్స్, యూసఫ్గూడ, ప్రగతి నగర్, పోరుబండ, జూబ్లీ హిల్స్, కాంగ్రెస్ కాంగ్రెస్. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ధన్యవాదాలు.
గడప దొక్కినా కూడా ఇలా కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. ఇలా ఆల్రెడీ మేము గెలిచిపోయినాం, ఎన్ మెజారిటీ కోసం మాత్రమే కష్టపడతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యూసుఫ్ గూడ డివిజన్కి వస్తే కేసీఆర్ గారు పన్నెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసిన నాలా గురించి మాట్లాడతాడని ప్రజలు అనుకున్నారు. ఇలా పన్నెండు కోట్ల రూపాయలతో కేసీఆర్ గారు నాలా శాంక్షన్ చేస్తే రెండు కోట్ల రూపాయల పని అయిపోయింది. ఇలా పది కోట్ల రూపాయల పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపింది. దాని గురించి రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడతారని ప్రజలందరూ కూడా ఎదురు చూసిండ్రు, దాని గురించి మాట్లాడలేదు. ఇలా ఆయన వచ్చిండు, మా గల్లీలో తిరిగిండు, గల్లీలో మొత్తం డిస్ట్రక్షన్ చేసిండు, వైర్లు మొత్తం కట్ చేసిండ్రు, ఇంట్లల్లో వైఫైలు కట్ అయ్యేటట్టు చేసిండు. ప్రజల్లారా ఆలోచన చేయండి. ఇలా పొరపాటున రేవంత్ రెడ్డి గారిని బలపరిచిన క్యాండిడేట్కి మీరు ఓటేస్తే రేపు మీరు గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. ఇలా మీ ఆడబిడ్డలు వెంగళరావు నగర్ పార్క్కి ఈ రౌడీ రాజ్యంలో వాకింగ్కి రాగలుగుతారా? లేకపోతే కృష్ణకాంత్ పార్క్కి మీ ఆడబిడ్డలు వాకింగ్కి రాగలుగుతారా? ఇలా బోరబండ బస్తీలో లేకుంటే యూసుఫ్ గూడ బస్తీలో ఇలా వాకింగ్కి రాగలుగుతారా? మీ అందరు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి.
ఇలా రౌడీ రాజ్యం కావాలన్నా రామ రాజ్యం కావాలన్నా ఆలోచన చేయండి. ఇలా బుల్డోజర్ కావాలన్నా కారు కావాలన్నా ఆలోచన చేయాలని ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లు నీళ్లు ప్రతి ఇంటికి ఫ్రీగా వచ్చేది. ఇవాళ బిల్లులు వసూలు చేస్తున్నారు. ఇవాళ డెబ్బై ఐదు గజాల లోపల ఉన్న ప్రతి ఇంటికి కేసీఆర్ గారు ఫ్రీగా రెగ్యులరైజేషన్ చేసిండ్రు. యూసుఫ్గూడ డివిజన్లో వెంకటగిరి బస్తీకి రంగనాథ్ హైడ్రా కమిషనర్ వచ్చిపోయిండు. మీ అందరూ నాలా మీద ఇల్లు కట్టుకుని చెప్తా ఉన్నారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ ఖచ్చితంగా మీ ఇల్లు కూలగొడతారు. కాబట్టి కర్రగాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ పార్టీకి వాత పెడితేనే రేపు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారిని గెలిపిస్తేనే అద్భుతంగా అద్భుతంగా మీకు అభివృద్ధి అవుతుంది, మీకు సంక్షేమ పథకాలు కూడా వస్తాయి. నేను సవాల్ విసురుతున్నా ఈ వేదిక మీద నుంచి. రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఇవాళ కేటీఆర్ గారు నిన్న మీకు సవాల్ విసిరిండ్రు.
అన్న రోడ్డు మీద కొంత ముందరకు ముందుకు రావాలన్న ప్లీజ్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ పది సంవత్సరాలలో ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి కేసీఆర్ గారు చేసిండ్రు.
ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, కొంచెం ముందరికి రండి.
మీరు రెండు సంవత్సరాలలో రెండు రూపాయల అభివృద్ధి అన్న మీరు చేసిర్రా? చర్చకి సిద్ధమని అంటా ఉన్నాడు కదా, మరి ఆ చర్చకి సోమాజిగూడ క్లబ్కి వస్తారా చెప్పుర్రి. మా కేటీఆర్ రావడానికి మీకు సిద్ధంగా ఉన్నారు, ఎందుకు స్పందిస్తలేరు? గజ గజ వణుకుతా ఉన్నారు, పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరబోతా ఉంది. నవంబర్ లెవెన్త్కి ప్రజలందరూ ఓటేసి నవంబర్ పద్నాలుగుకి భారీ సెలబ్రేషన్కి ఇదే ఇక్కడనే జూ యూసుఫ్గూడ గడ్డ మీదకి వస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడవ నడవ నడవవే రామకో, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తించుకో రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక.